ఓం నమో నారాయణాయ నమః. ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారా లేదా అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ టెంపుల్ ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? కొంతమందికి తెలుసు తెలియ ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది మన తెలంగాణలోనే మన మందమరిలో ఈ అద్భుతమైన ఉత్తర ద్వార దర్శనం అయితే ఏర్పాటు చేశారు. మొదటి ద్వారము శేషాద్రి. ఇలా ఏడు ద్వారాలు అయితే ఏర్పాటు చేశారు. నిజంగా నాకైతే ఆ ఏడుకొండల వెంకటరమణ దర్శనానికి వెళ్తున్నట్టే ఫీల్ అయ్యాను నేనైతే. రెండవ ద్వారము నీలాద్రి. మనం ఎలాగో తిరుపతి వెళ్ళలేము కదా, ఇంకా కనీసానికి ఇలా ఏడు ద్వారాల నుంచి వెళ్తే నిజంగా నాకైతే తిరుపతికే వెళ్తున్నామా అనే ఒక చిన్న ఫీలింగ్ ఉంది చూడు, అది చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది గరుడాద్రి. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పద్మావతికి అందరూ భక్తులు పసుపు కుంకుమ తులసి దళాలను సమర్పిస్తున్నారు. ఆ వెంకటేశ్వర పద్మావతి అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక ద్వారం వచ్చేసి అంజనాద్రి, కనిపించింది కదా అంజనాద్రి. తర్వాత చూడండి పువ్వులు చూశారు కదా, ఇది మీరు చదువుకోండి. ఇక్కడ స్క్రీన్ పైన పెట్టాను, ఎందుకంటే మీరు చదువుకోవాలని ఇలా స్కిప్ చేశాను దీన్ని, ఈ పేరునైతే, ఎందుకంటే నేనే అన్ని చెప్తే బాగుండదు కదా, అందుకే దా అదైతే స్కిప్ చేశాను. ఇంకా ఇదైతే నారాయణాద్రి ఈ ద్వారము. మరొక ద్వారం కూడా ఉంది చూడండి. ఇలా ఏడు ద్వారాలు అయితే ఏర్పాటు చేశారు. వెంకటాద్రి ఇలా ఏడు ద్వారాల నుంచి మనమైతే వెళ్ళి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుందాము. నాతో పాటు మీకు కూడా చూసే అవకాశాన్ని అయితే కల్పిద్దాము, ఎందుకంటే కొంతమంది చేసుకొని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ప్రత్యేకంగా తీశాను. ఇక్కడ వాలంటరీ సేవలు కూడా చాలా చక్కగా చేశారు. వచ్చిన భక్తులందరికీ చక్కగా నామం అయితే పెడుతున్నారు. ఇక్కడ చూడండి శివుడు ఎంత చక్కగా కనిపిస్తున్నాడు కనిపిస్తున్నాడు కదా. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ నమస్కారం అయితే చేసుకుంటున్నారు. వచ్చేటప్పుడు మళ్ళీ మరొకసారి క్లియర్గా అయితే చూపిస్తాను. ఉత్తర ద్వార దర్శనం మనం లోపటికైతే వెళ్దాము, ఎందుకంటే మేము వెళ్ళేసరికి సమయం వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య ప్రాంతం అయితే అవుతుంది. ఇంకా మేము వెళ్ళేసరికి కొంతమంది భక్తుల దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు దర్శనం కంప్లీట్ చేసుకొని అక్కడ తీర్థ ప్రసాదాలు కూడా తీసుకుంటున్నారు. ప్రసాదం వచ్చేసి పులిహోర, సిర, దద్దోజనం అయితే పెట్టారు వచ్చిన భక్తులందరికీ. ఇక్కడ టీలు కాఫీలు కూడా అమ్ముతున్నారు. ఎవరైనా తాగాలనుకునే వాళ్ళ కోసం అయితే చక్కగా అరేంజ్మెంట్ చేశారు. ఇంకా మీరు స్క్రీన్ పైన కూడా వెంకటేశ్వర స్వామి అభిషేకం అయితే చాలా చక్కగా అరేంజ్మెంట్ చేశారు. ఇంకా మనమైతే లోపటికైతే వచ్చేసాము. ఇంకా మన తెలంగాణ మన మందమరిలో వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా చక్కటి అలంకరణ. నేనైతే అంటే టూ ఇయర్స్ నుండి, రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను వెళ్దామని, కానీ వెళ్ళలేకపోయాను. ఈ సంవత్సరం అయితే ఆ వెంకటేశ్వర అనుగ్రహం ఉందనుకుంటా, నాతో పాటు మీకు కూడా ఉంది. అందుకే ఖచ్చితంగా నేను చూశాను, మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, అమ్మవారి చక్కగా అలంకరణ చేశారు. ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి అలివేలి మంగ దర్శనం, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ మూల విరాట్ని కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అద్భుతమైన అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూసారా, పద్మావతి వెంకటేశ్వర స్వామి పడుకున్నట్టుగా ఎంత బాగా అనిపించిందో నాకైతే. అంటే మనము ప్రత్యేకంగా వెళ్తే ఏంటంటే చాలా రద్దీ ఉంటుంది కదా, ఇంకా త్వర త్వరగా వెళ్ళి త్వర త్వరగా రావడం అయితే ఉంటుంది. అంటే మిగతా వచ్చిన భక్తులకు కూడా మనం అవకాశం ఇవ్వాలి కదా. ఇంకా నేను కొంచెం ఫాస్ట్గా అయితే వీడియో తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు కదా, ఇంకా వాళ్ళు మనం ఎక్కువసేపు కూడా ఉండలేరు ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ. ఇంకా అయినా చాలా చక్కగా అయితే మరొకసారి చూపిస్తున్నాను వెంకటేశ్వర స్వామి దర్శనం. చూడండి, అయ్యగారు వచ్చిన వాళ్ళందరికీ మంచిగా ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనందరికీ కలిగిస్తున్నారు ఆ పురోహితులు అయితే. ఇంకా మరొకసారి మళ్ళా కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే నేను కూడా రెండు సార్లు చూపిస్తాను, అందుకే మీకు కూడా రెండు సార్లు చూపిస్తున్నాను. ఇంకా చూడండి ఎంత అద్భుతమైన అలంకరణ కదా. స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. అంటే మీరు స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారంటే ఎంత అద్భుతంగా అలంకరణ చేశారో మీకు అర్థమై ఉంటుంది. ఇది చూశారు కదా, ఉత్తర ద్వార దర్శనం అని బోర్డు ఉంది. ఇలా వెళ్ళాము, వెళ్ళి దర్శనం చేసుకొని అయితే కంప్లీట్గా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా నేను క్లియర్గా మీకు చూపిస్తాను అన్నాను కదా. శివుడిని చూడండి ఎంత అద్భుతంగా అనిపించిందో అసలు. ఆ శివయ్యని చూస్తూ ఉంటే, శివుని చూస్తే మనసుకే ప్రశాంతంగా అనిపించని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. ఇంకా ఇక్కడ ఉత్తర ద్వార దర్శనంకు అయితే నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, కానీ అక్కడ చాలామంది పబ్లిక్ ఉండడం వల్ల అంటే వాయిస్ ఓవర్ చక్కగా రాలేదు. నేను ఇంకా మరొకసారి అయితే మీకు చెప్తున్నాను, ఉత్తర ద్వార దర్శనం అయితే నాదైతే కంప్లీట్ అయిపోయింది. మీది కంప్లీట్ అయిపోయిందా లేదా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఆ ఏడుకొండల వెంకటరమణ అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కకే మరొక ఆలయం ఉంది, అయ్యప్ప స్వామి ఆలయం.
ఇంకా
అటువైపుగా భక్తులు వెళ్తున్నారు. ఏంటి అటు సైడ్ భక్తులు వెళ్తున్నారని నేను వాళ్ళ వెనకాల నడుచుకుంటూ వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ బోర్డు కనిపించింది, అయ్యప్ప స్వామి టెంపుల్ అని. ఇంకా మనం కూడా దర్శనం చేసుకుందామని అయితే నేను వెళ్ళాను అయ్యప్ప స్వామి టెంపుల్కి. ఇంకా చక్కగా ఆ చిన్ని కృష్ణ అయితే తాండవం చేస్తూ కనిపించాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంట్రన్స్ ఇలా భక్తులకి అయితే బొట్టు పెడుతున్నారు. ఇంకా ముందు అయితే శివుణ్ణి అలంకరణ చేశారు. తర్వాత అయితే ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైన అలంకరణ. చూస్తూ ఉంటే రెండు కనులు అయితే సరిపోవడం లేదు అంటే మీరు అతిశయోక్తి లేదు. ఒకవేళ నేను పొరపాటున అటు వెళ్ళలేకపోతే ఇంత మంచి దర్శనం అయితే నాకు కలిగేది కాదు, మీరు చూసేవాళ్ళు కాదు. నేనైతే ఇదే అనుకుంటున్నాను. లోపటికి వెళ్ళడమే మంచిదేమో. చక్కగా దర్శనం అయితే అయింది.
రాజిరెడ్డి గారు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు.
చూడ్డానికి కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అనుకోకుండా మనం వెళ్తాం కదా, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది.
సత్యనారాయణరావు గారు
స్వామివారి దర్శనం కంప్లీట్ అయిపోయింది.
చింతాల సత్యనారాయణ గారు యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించారు.
నాగదేవతను కూడా పెట్టారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఎల్ల వేళ తోడుగా.
దీపాలు, దీపాల కాంతుల్లో దేవుడు ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తున్నాడో. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇంకా ఈ నేను మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ చిన్న టెంపుల్ అయినా ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే ఇవి చాలా సంవత్సరాల నుండి ఈ పురాతన ఆలయాలు చాలా చక్కగా ఉన్నాయి. దేవుళ్ళు కూడా వెళ్ళి ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి. అయ్యప్ప అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇంకా వచ్చేటప్పుడైతే ఈ వీడియో తీస్తున్నాను. చూడండి ఎంతమంది భక్తులు అయితే ఇప్పుడు వెళ్తున్నారు. నేను వస్తున్నాను, వాళ్ళు వెళ్తూ ఉన్నారు. దయచేసి ఫ్రెండ్స్, మీరు లాంగ్ వీడియో అయితే ఎవరు చూడట్లేదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. కొంచెం మీరు లైక్, షేర్, కామెంట్ పెడితే ఏంటంటే నాకు లాంగ్ వీడియోస్ తీయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందుకోసమే లైక్, కామెంట్ అయితే పెట్టమని అడిగేది. ఇంకా ఇలా వ్యూస్ తక్కువ వస్తే చేయడానికి కూడా, వీడియోలు చేయడానికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉండదు. ప్లీజ్ ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ ఉన్న వీడియోలకైతే లైక్, కామెంట్ అయితే పెడతారని నేనైతే ఆశిస్తున్నాను. ఇక ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారా లేదా అని కనీసం ఆ చిన్న కామెంట్ అయినా పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు. Bye friends.